Welcome to Suma school. ఈ యొక్క ప్రాబ్లం చూడండి. మెన్సురేషన్ నుంచి 100 మీటర్లు 70 మీటర్లు కొలతలు గల ఒక దీర్ఘచతురస్రాకార పార్కు చుట్టూ తీగను ఒక్కసారి చుట్టాలి. 1 మీటర్ తీగ ఖరీదు 20 రూపాయల చొప్పున అయ్యే మొత్తం ఖర్చు ఎంత? ఆప్షన్స్ చూడండి. రూపాయలు 3400, రూపాయలు 6800, రూపాయలు 7000, రూపాయలు 1400. ఇప్పుడు మనం ఇది దీర్ఘచతురస్రాకారంలో ఉంది అంటున్నాడు, పొడవు ఇచ్చాడు, వెడల్పు ఇచ్చాడు. చుట్టుకొలతకు ఫార్ములా తెలుసు కదా మనకు, చూద్దాం. ఇచ్చిన రాసాను చూడండి. దీర్ఘచతురస్రాకార పార్కు పొడవు 100 మీటర్లు, దీర్ఘచతురస్రాకార పార్కు వెడల్పు 70 మీటర్లు. ఇందులో అన్ని మీటర్స్లోనే ఉన్నాయి, యూనిట్స్ సేమ్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయొచ్చు. దీర్ఘచతురస్రాకార చుట్టుకొలతకు ఫార్ములా ఏంటి? 2 ఆఫ్ పొడవు ప్లస్ వెడల్పు. ఇలా సబ్స్టిట్యూట్ చేద్దాం మనం ఇప్పుడు. 2 into 170, 17 2 34, 340 మీటర్లు. ఇప్పుడు ఏమన్నాడు క్వశ్చన్లో? ఒక్కసారి చుట్టాలి తీగను, ఒక్కసారి చుట్టాలి. 1 మీటర్ తీగ ఖరీదు 20 రూపాయలు అన్నాడు. 20 రూపాయల చొప్పున అయ్యే మొత్తం ఖర్చు ఎంత అన్నాడు. మనకెంత వచ్చింది? 340 మీటర్లు వచ్చింది. ఒక్కసారి చుట్టాలి అన్నాడు కదా. పార్కు చుట్టూ ఒకసారి తీగను చుట్టడానికి కావాల్సిన తీగ పొడవు ఎంత? 340 మీటర్లు కావాలన్నమాట. ఇప్పుడు మనకు 1 మీటర్ ఖరీదు ఇచ్చాడు. మనకు 1 మీటర్ తీగ ఖరీదు ఎంత? 1 మీటర్ పొడవు గల తీగ ఖరీదు 20 రూపాయలు అయితే 340 మీటర్లకి ఎంత అవుతుంది? 340 ఇంటూ 20, 34 రెండు ఎంత? 68. సో 6800 రూపాయలు అన్నమాట. 6800 రూపాయల ఆప్షన్స్లో ఎక్కడుందేమో చూడండి. 6800 రూపాయలు అనేది సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. Thank you.